నమస్తే అండి, welcome to Vijayakka Vantalu. ఈరోజు బొమ్మిడి చేప వంకాయ టమాటా వండుతున్నానండి. ఇగోనండి కొంచెం ఆవాలు, ఒక ఐదు మెంతులండి. ఆవాలు జీ ఆవాలు అది మెంతులు ఎగినాయండి. ఉల్లిగడ్డ కరివేపాకు వేస్తున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేస్తున్నానండి. పది రెబ్బలు కరివేపాకు. ఉల్లిగడ్డ వేగిందండి. ఉప్పు కారం పసుపు అండి. కొంచెం పచ్చిమిరపకాయల కారం అండి, కొద్దిగానే. ఇది కొంచెం వేగినాక టమాటా వేస్తాను. టమాటా వేస్తున్నానండి. ఇవి ఒక ఐదు టమాటాలు అండి. ఇవి కొద్దిగా ఉడికినాక వంకాయ వేస్తాను. వంకాయ వేస్తున్నానండి. హాఫ్ కేజీ తీసుకున్నానండి, చిన్నగా కోసుకున్నా. ఇది కొంచెం ఉడికిదాకా మగ్గనివ్వాలండి. కొంచెం వాటర్ వేస్తున్నానండి, కొద్దిగా. ఇగోనండి ధనియాల పౌడరు ఒక సగం స్పూను, పావు స్పూను జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడర్ పావు స్పూన్ అండి. కొంచెం కొంచెం పావు పావు స్పూన్. చేపలు వేస్తున్నానండి, బొమ్మిడి చేపలు. కొంచెం ఒక మూడు నిమిషాల నుంచి దించేయాలండి, అంతే. అయిందండి. ఇంకా దించేస్తా. నూనె విడిచింది కదా, మనకి గ్రేవీ కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. నేను దించేస్తున్నా, కొంచెమే వాటర్ వేసినా కదండి, ఉడికింది. ఇదేనండి, చూసినారు కదా. మరి అక్కకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.